యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మీరు చూస్తున్నది మహానంది. మహానందికి వెళ్ళే దారిలో మీకు ఇరువైపులా అరటితో చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఒక కిలోమీటర్ వరకు మీకు ఒక అర అరటి చెట్ల తోట కనబడుతూ ఉంటుంది. మనం అడిగితే వాళ్ళు కోసిస్తారండి గెలలు కూడా. అటువంటి మహానందికి మేము ప్రయాణం చేయడం జరిగింది. ఎంతో అద్భుతమైన సుందరమైన ప్రదేశం. దారిలో మీకు కనుక చూస్తే కొద్ది దూరంలో మీకు చెక్ పోస్ట్ కూడా తీసుకుంటారు. చెక్ పోస్ట్ ఛార్జెస్ ఇక్కడ తీసుకునేది అదే. కొద్ది దూరం పోయిన తర్వాత మీకు మహానంది ఎంట్రన్స్ వ్యూ కనబడుతూ ఉంటుంది. అక్కడ కొంచెం ట్రావెల్ చేసిన తర్వాత మీరు లోపలికి వెళ్తే అవుట్ సైడ్ వ్యూ అంటే మహానంది యొక్క పెద్ద నంది మీకు కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనము మహానంది యొక్క ఒక ఎంట్రన్స్ వ్యూలో మనము ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఆ గుడి యొక్క ప్రాంగణం మనకి బయట ఎలా ఉంటుందో మనం చూడొచ్చు. మనం చూడొచ్చండి లోపల ఎంత మంచిగా ఉంటుందంటే ప్రదేశం. ఇప్పుడు మీరు చూస్తుంది మహానంది గుడి బయట వ్యూ అన్నమాట. మీకు చాలా పెద్ద ప్రాంగణం కనబడుతూ ఉంటుంది. బయట వైపు చాలా విశాలమైన స్థలం ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంటుంది. మీరు బయట పార్కింగ్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల స్టాల్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపించేది ఏంటంటే గుడి ఎదురుగా ఉన్న మహానంది యొక్క విగ్రహము. కరెక్ట్గా ఇది గుడి ఎదురుగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది మహానంది లోపలికి వెళ్ళే ప్రవేశ ద్వారము. ఈ ప్రవేశ ద్వారం గుండానే మనం లోపలికి ప్రవేశించవచ్చు. మేము సంక్రాంతి సమయంలో వెళ్ళడం జరిగింది. అప్పుడు అంతా రష్ లేదండి, చాలా ఫ్రీగా ఉంది. ఫ్రీ దర్శనమే మేము వెళ్ళాము. ఇక్కడ ఏంటి అంటే స్వామివారి సాయంత్రం వేళలో ఊరేగింపు జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నది అదే ఊరేగింపు. ఐదు అయింది. పిల్లలు కోలాటంతో స్వామివారిని ఆహ్వానించారు గుడి వైపు గుడి వైపుకి. గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత పిల్లలందరూ కోలాటంతో స్వామివారికి మీ కోలాటంతో మంచి యొక్క వారి యొక్క నాట్యంతో స్వామివారిని ఊరేగింపు చేయనున్నారు. అక్కడ పిల్లలకి ఎంతో చక్కగా నేర్పిస్తారండి గుడి లోపల. గుడి లోపల మీరు మహానంది లోపలికి వెళ్తే మీకు రకరకాల పా విగ్రహాలు కనబడుతూ ఉంటాయి. నంది రూపంలో ఉన్న విగ్రహాలు. గుడి లోపల విగ్రహం నంది విగ్రహం, శివుని విగ్రహం నంది రూపంలో ఉండడం వల్ల దీనికి ఆ పేరు.